కర్నూలులో వీరశైవ ఐక్యవేదిక ఆధ్వర్యంలో వీరశైవుల ఆత్మీయ సమావేశం ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా వీరశైవ లింగాయత్ వెల్ఫేర్ మరియు డెవలప్మెంట్ చైర్పర్సన్ స్వప్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వప్న మాట్లాడుతూ కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తకు కూటమి ప్రభుత్వంలో పదవులు రావడం సాధ్యమని తనే అందుకు ఉదాహరణ అని తెలిపారు. వీరశైవులను ఓబీసీ జాబితాలో చేర్చడానికి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నారని తెలిపారు. అమరస్థాయి వినతి పత్రాలను సమర్పిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి సమస్యలు పరిష్కరిస్తానని స్వప్న హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో శివరాజ్, చంద్రశేఖరప్ప, యాగంటి శివరప్ప పాల్గొన్నారు.
సాధిస్తాం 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 సాధిస్తాం. జై వీరశైవ.
వీరశైవుల ఐక్యత, వీరశైవుల ఐక్యత, వీరశైవుల ఐక్యత.
చంద్రన్న అట్ట వెడల్పుకోండి, కొంచెం అట్ట బయట వెడల్పుకోండి బాగా.
లింగాయత్ కార్పొరేషన్ చైర్మన్
గోపిక నోడు.
రాష్ట్ర చైర్మన్.
నమస్తే.
ఆ.
అవునా? ఓకే. అవునా? ఏదో ఎవరు లేరు. అక్కడ ఈరోజు ఇంత మంచి అవకాశం ఒక బీసీ మహిళ అయినటువంటి స్వప్నాన్ని నేను వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ చైర్పర్సన్గా అవకాశం కల్పించిన మా మా ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పార్టీకి కష్టపడిన ప్రతి ఒక్కరిని కూడా పార్టీ గుర్తించి ఖచ్చితంగా మనకు పోస్టులు ఇస్తుందనే దాంట్లో నేనే నంబర్ వన్గా ఉంటాను. ఎందుకంటే ఎటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీ లేని పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీ లేని ఫ్యామిలీ నుంచి వచ్చాను. అలాంటి అమ్మాయిని కూడా ఈరోజు కష్టపడినందుకు గుర్తించి నాకు చైర్మన్ పదవిని ఇచ్చారు. మొట్టమొదటిసారిగా నెల అయిన తర్వాత వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ చైర్పర్సన్గా కర్నూలు పర్యటన చేసి ఇక్కడ వీరశైవులందరినీ, ఆరు సమాజం వాళ్ళందరినీ కలిసి ఈరోజు ముఖ్యంగా మనం నిర్ణయించిన ఉద్దేశం ఏంటి అంటే ఓబీసీ వీరశైవుల్ని ఓబీసీలో మన భారతదేశంలో ఓబీసీగా గుర్తించాలని, మన తరాలకు ఓబీసీ రిజర్వేషన్ ద్వారా ఉద్యోగాలు అయితేనే ప్రతి ఒక్క పొలిటికల్గా అయితేనేంటి ఉద్యోగాల్లో కూడా సముచిత స్థానం కల్పించాలనే ఉద్దేశంతో వీరశైవులు అందరం ఏకమై ఈరోజు ఈ సభను నిర్వహించడం జరిగిందండి. ఖచ్చితంగా ఇప్పుడు ప్రతి ఒక్క సమా అంటే మన సమాజంలో ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా అంటే ఆల్ ఇండియా లింగాయత్స్ సమాజం నుంచి అయితేనేంటి, లోకల్ ఉన్న సమాజాలు మన వీరశైవులు అందరివి కూడా వినతి పత్రాలను సేకరించి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా పర్యటించి వినతులు మనము సేకరించి ప్రత్యేకంగా ఈ వినతుల పత్రాలను అన్నీ తీసుకెళ్లి లోకేష్ గారిని సమర్పించాలని అన్న ఒకటే చెప్పారు. లోకేష్ అన్న గారు కూడా, అమ్మ ఖచ్చితంగా మీరు వీరశైవులందరూ బయటికి రావాలి, ఏకతాటి మీద పని చేయాలి.
ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి నా ధన్యవాదాలు. ఎందుకంటే మా మహిళ మా వీరశైవ మహిళలకి వీరశైవ కార్పొరేషన్ చైర్మన్గా అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని ఖచ్చితంగా మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాము ఈ విషయంలో. అట్లాగే ముఖ్యంగా మా యొక్క డిమాండ్ ఇప్పుడే స్వప్న గారు చెప్పారు, ఓబీసీ అనేది అది మా కల నెరవేరిస్తే మా భావితరాలకి ఎంతో భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉంటుందని. కాబట్టి ఈ ఓబీసీ విషయంలో చొరవ చూపాలని, అట్లాగే మాకు వీరశైవ ఈ ఎలక్షన్ ముందు కూడా మనకు కొన్ని వా వాగ్దానాలు చేయడం జరిగింది పార్టీ. ఆ వాగ్దానాల్లో భాగంగా ఓబీసీని ముఖ్యంగా మేము డిమాండ్ చేసినాం. ఓబీసీ విషయం గురించే మేమంతా కూడా, ఎందుకంటే మా భావితరాలు ఎంతో చైతన్యంగా మరింత బాగా ఉండాలంటే ఓబీసీ యొక్క ఆవశ్యకత చాలా ఉంది. దాని గురించే మా పోరాటం అది.
వీరశైవ ఐక్యవేదిక ప్రధాన కార్యదర్శి. ఈరోజు వీరశైవులంతా కూడా ధర్మం వైపు ధర్మం వైపున ఉంటారు. వీరశైవులంతా కూడా చాలా మంచి మనసు గలవారుగా ఉంటారు. అలాగే వీరశైవులు మంచిని గెలిపించుకోవడానికి దాదాపు డెబ్బై శాతం మంది వీరశైవులంతా కూడా తెలుగుదేశం పార్టీ వైపు ఒక దుర్మార్గమైన ప్రభుత్వాన్ని పోగొట్టడానికి తెలుగుదేశం పార్టీ వైపు నిలబడినాము. మేమంతా కూడా పార్టీ ఇచ్చిన హామీలను వీరశైవ సాధికార కమిటీ కన్వీనర్ అయినటువంటి శివరాజు గారితో కలిసి వీరశైవులు అధిక అత్యధికంగా ఉండే కర్నూలు, అనంతపురం జిల్లాలో పర్యటించి పార్టీ ఇచ్చిన హామీలను ప్రచారం చేసి తెలుగుదేశం పార్టీ గెలుపునకు కృషి చేసినాము. కాబట్టి మాకు ముఖ్యంగా మా సమస్య అంతా ఒకటే, ఓ ఓబీసీ. మా భవిష్యత్ తరాలకు ఓబీసీ రాష్ట్రంలో బీసీడీలో రెండు వేల తొమ్మిదిలో చేరినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఓబీసీ సాధించుకోలేకపోయినాం. బాబు గారు ఈ యొక్క మా విన్నపాన్ని మన్నించి మాకు అసెంబ్లీలో తీర్మానం చేసి ఓబీసీ ఇస్తే బాగుంటుందని తెలియజేసుకుంటాం.